రాష్ట్రంలో మత సిచ్చు రేపడానికి వస్తున్నటువంటి కాషాయ పార్టీల్ని అడ్డుకోవాలని ఇప్పుడు తమిళనాడు యువజన నేత అలాగే ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్, అంటే స్టాలిన్ కొడుకున్నాడు కదా ఉదయనిధి స్టాలిన్ అయితే పిలుపునిచ్చాడు ప్రజలకి. ఇతనే సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాను, సమూలంగా పూర్తిగా నిర్మూలిస్తానంటూ మొన్న ప్రగల్భాలు పలికాడు కదా ఈ యువనేత. ఈ యువనేత ఇప్పుడు ఏమంటున్నాడంటే, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి వస్తున్నటువంటి కాషాయ పార్టీల్ని అడ్డుకోండి, అంటే బీజేపీని అడ్డుకోండి. ఇక్కడ కొన్ని పార్టీలు బీజేపీకి స్వాగతం పలుకుతున్నాయి, అవి మనకి సిగ్గులేనటువంటి వ్యక్తులంటూ అన్నా డిఎంకే నేతలు కూడా ఏకిపారేశాడు. రాజకీయాలు ఇవన్నీ కామనే. అయితే ఒక పార్టీని అడ్డుకునే హక్కు నీకు ఎక్కడుంది అంటే తమిళనాడులో కేరళలో ఎలాంటి వేర్పాటువాదులు ఉన్నారో మీరే చూడండి. వీళ్ళు బయట దేశాలకి వెళ్తే మేము తమిళనాడు నుండి వచ్చాము, తమిళ నుండి వచ్చామంటారు, లేదా కేరళ నుండి వచ్చామంటారు తప్ప భారతదేశం నుండి వచ్చామని చెప్పుకోరు వీళ్ళు. అంటే ఇక్కడ కూడా అంతే, నువ్వు జాతీయ పార్టీలు కావచ్చు, జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతకంటే మతతత్వ పార్టీ ఇంకోటి ఉంటుందా? హిందువుల్ని నాశనం చేయడానికి, ఈ దేశాన్ని ఇస్లాం చేయడానికి కూడగట్టుకున్నటువంటి, అంటే కంకణం కట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఆహ్వానం పలుకుతావు. పూర్తిగా సనాతన ధర్మాన్నే నాశనం చేస్తానని నువ్వు మత విద్వేషాలు రెచ్చగొట్టి నువ్వు మళ్ళీ కాషాయ పార్టీకి ఏమొచ్చేసి మత విద్వేష పార్టీ అని ముద్ర వేస్తావు. ఏమి లాజిక్కో నాకైతే అర్థం కావడం లేదు. ఇతన్ని ఇంకా అక్కడ చాలా మంది అభిమానిస్తున్నారు, అది మన దౌర్భాగ్యం. ఎందుకంటే ఇక్కడ పెరియార్ సిద్ధాంతాలు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలే ఇక్కడ చాలా రోజులుగా రాజ్యం ఏలుతున్నాయి. దానివల్ల అక్కడ యువతని, ప్రజల్ని మభ్యపెడుతున్నారు. నిజానికి తమిళనాడు లాంటి వేద భూమి, తమిళనాడు లాంటి హిందువులు ఇంకా ఎక్కడ ఉండరు మన దేశంలో. కానీ వారిని కూడా ఈ పెరియార్ సిద్ధాంతాలకి అలవాటు చేసేసి వీళ్ళందరూ కూడా ఈ విధంగా తయారు చేశారు. అయితే ఇప్పుడు బీజేపీ పూర్తిగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ ఓట్లు ప్రక్షాళన చేస్తుంది. ఆ ఓట్లు ప్రక్షాళనకి ఇప్పుడు డిఎంకే భయపడిపోతుంది. ఓట్లు ప్రక్షాళన ఈసీతో చేయిస్తుందంటే ఏదో అక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్నామని కాదు. ఈ ప్రక్షాళన గురించి మీరే కాదు, ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. రాజ్యాంగంలో ఉన్నటువంటి విధానాలతోనే ఆర్టికల్ ఏం చెప్తుందో దాని ప్రకారమే వీళ్ళైతే ఈ ప్రక్షాళన చేస్తున్నారు. అంటే రోహింగ్యా ఓట్లు, అంటే విదేశీయులు, అక్రమంగా నివసిస్తున్నటువంటి విదేశీయులకి ఇక్కడ ఓట్లు ఎలా ఉంటాయి? అలాగే చనిపోయినటువంటి వారి ఓట్లతో కూడా గెలుపొందినటువంటి ఈ పార్టీలు ఇప్పుడు ఈ చనిపోయినటువంటి వారి ఓట్లు కూడా ఈసీ తీసేస్తుంది. అదే కాకుండా ఏ ఏ ప్రాంతం నుంచి బయటికి వెళ్ళిపోయి వేరే ప్రాంతాల్లో స్థిరపడినటువంటి ఓటర్ల యొక్క ఓట్లు కూడా ఇప్పుడు తీసేస్తుంది ఈసీ. ఇవన్నీ కూడా రాజ్యాంగం ప్రకారమే చేస్తున్నటువంటి ఈసీకి ఇప్పుడేమొచ్చేసి ఈ తమిళనాడు డిఎంకే కూడా భయపడిపోతుంది. ఎందుకంటే ఇప్పటికే బీహార్లో 52 లక్షల ఓట్లు ఇలాంటివి గుర్తించి తీసేశారు. నెక్స్ట్ తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇక ఇప్పటి నుంచే బీజేపీ వేస్తున్నటువంటి ఈ ఎత్తుగడుల్లో అసలు అది పావుగా మారిపోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రజలకు కూడా ఇప్పుడు డిఎంకే యొక్క అవినీతి, అక్రమాలు, గూండాయిజం, రౌడీయిజం, ఈ దాడులు ఇవన్నీ బయటికి తెలుస్తున్నాయి కాబట్టి ఏదైనా ఒకరోజు ఖచ్చితంగా బీజేపీ వేసే ప్లాన్లో మనందరం దొరికిపోతాం, అలాగే ఈ ఓట్లు ప్రక్షాళన చేస్తే ఓడిపోతాం అని గ్రహించినటువంటి డిఎంకే ఇప్పుడు కాషాయ పార్టీని మేము తమిళనాడులోకి ఎంట్రీ అవ్వనివ్వమంటూ ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ఈ యువనేత మరి ఇతను చేస్తున్నటువంటివి మత విద్వేషాలు కాదు అని ఎందుకు అనుకుంటున్నాడో, మరి ఆ ప్రజలకి ఏమైందో ఇప్పటికైనా అర్థం కావాలి. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు కొలువైనటువంటి తిరువన్నామలైలోనే ఒక మీటింగ్ పెట్టి మాకు బూత్ కమిటీలు ఉన్నాయి క్షేత్రస్థాయిలో, ఇప్పటి వరకు ప్రతిపక్షాలకి ఒక బూత్ కమిటీ కూడా లేదని ప్రగల్భాలు పలుకుతున్నాడు కదా. మరి అలాంటప్పుడు భయమేలా నీకు? తరతరాలుగా నీకు బూత్ కమిటీలు ఉన్నప్పుడు, అవి స్థిరంగా ఉన్నప్పుడు, ప్రతిపక్షాలకు ఒక్కటైనా లేనప్పుడు నీకు భయమేలా? నువ్వెందుకు అనవసరంగా కాషాయాన్ని నేను అడుగు పెట్టనివ్వనని చెప్పడం? ఎంత భయపడుతున్నాడో అర్థం చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ నాన్న స్టాలిన్ ఇప్పుడేమొచ్చేసి అనారోగ్యంతో ఒక ఆట ఆడుతున్నాడు. అది కూడా అపోలో ఆసుపత్రిలో చేరి నాకు అనారోగ్యం అంటూ అక్కడ ఉంటూ సింపతి ఓట్ల కోసం ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాడు. నిజానికి ఆయన ఆరోగ్యంగా ఉన్నా కూడా ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. అవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియవు అనుకుంటాడు అంతే. అంటే కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగితే బయట ఎవడో చూడనుకుంటది కదా పిల్లి. అలాగే ఇప్పుడు డిఎంకే ప్రభుత్వం యొక్క పనితీరు ఉంది.